దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన అద్భుతమైన వాగ్దానం ద్వారా మనల్ని ప్రతిరోజు హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం పాపంలో పడిపోకుండా తన వాక్యం ద్వారా కాపాడుతూ ఉన్నాడు. మన దేహానికి దీపము కన్నే కనుక ఆ కన్ను తేటగా ఉండిన యెడల మన దేహమంతయు వెలుగుమయమై ఉంటుంది. మనం ఏం చూస్తామో అదే చెయ్యాలని అనుకుంటాం. మీరు డబ్బుని, బంగారాన్ని లేదా ఆస్తిపాస్తులను చూస్తే దాన్నే చేయాలనుకుంటారు. కానీ మీరు దేవుని యొక్క వాక్యాన్ని చదివినట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే దాని ప్రకారం జీవించాలి అని అనుకుంటారు. మీరు వ్యర్థమైన వాటిని చూస్తే దానికి కలిగే పాపము, దాని వల్ల నుంచి వచ్చే జీతము మహాభయంకరంగా ఉంటుంది. కాబట్టి ప్రభువారు చెప్తూ ఉన్నారు, రెండు కన్నులు కలిగి అగ్నిగుండంలోకి వెళ్ళే కంటే, అంటే నరకానికి వెళ్ళే కంటే, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని పెరికివేయము అని కూడా బైబిల్లో చెప్తూ ఉన్నారు. ఒంటి కంటి గల వాడవై జీవంలో ప్రవేశించటం మేలు అని కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. అంటే మనకి ఎంత స్పష్టంగా చెప్తూ ఉన్నారో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. మనల్ని మోసం చేసి మనల్ని పాపంలో పడవేసేటటువంటి ఆలోచనల వైపు, మనల్ని పాపంలోకి నెట్టివేసేటటువంటి మోసకరమైనటువంటి చూపుల వైపు మనం చూస్తూ వాటి వైపు మన దృష్టిని కేంద్రీకరించినట్లయితే మనం ఖచ్చితంగా పాపంలోకి వెళ్తామని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. వ్యర్థమైన వాటిని చూడకుండా నీ కన్నులు త్రిప్పివేసుకునుమని కూడా మనకు ఉంది. వ్యర్థమైన వాటిని చూస్తే వాటిని చెయ్యాలి అన్న ఆలోచన, కోరిక పుడతాయి. కాబట్టి మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ వ్యర్థమైన వాటిని చూడకుండా మన దేహం అంతా కూడా వెలుగుమయమై ఉండేలాగా మన కన్నులని జాగ్రత్తగా చూసుకోవాలి. సహోదర సహోదరి ప్రేమతో ప్రతి ఒక్కరిని కూడా మనం చూడాలి. ప్రభువారు క్రొత్త నిబంధన గ్రంథంలో మనకి అనుగ్రహించినటువంటి ఆజ్ఞని మనం ఖచ్చితంగా పాటించగలగాలి. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము అని ప్రభువారు మనకి సెలవిచ్చి ఉన్నారు. అటువంటి ప్రేమతో మనం జీవించాలి. మనకి ఏ రకమైనటువంటి గాయమైనా, మనకి ఎటువంటి సమస్య వచ్చినా మన కోసం మనం ఎలా ప్రతిస్పందిస్తామో ఎదుటివారి గురించి కూడా అదేవిధంగా స్పందించాలి. ప్రియ సహోదరులారా, నా దేవుడు ప్రతి క్షణం కూడా నన్ను గమనిస్తూనే ఉన్నాడు పైనుంచి అన్న భయాన్ని నీవు కలిగి ఉన్నట్లయితే నీవు ఎటువంటి పాపం చేయలేవు. ఆయన యందలి భయభక్తులు కలిగి జీవించడమే జ్ఞానానికి మూలమని మనం గ్రహించుకోవాలి. ఎటువంటి పాపమైనా సరే నువ్వు చేయకుండా దేవుని యొక్క వాక్యాన్ని నీ యొక్క హృదయంలో ఉంచుకున్నట్లయితే నీవు పాపం చేయలేవు. ఆ యొక్క వాక్యాన్ని నీ హృదయంలో రానివ్వకుండా దుష్టుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన కోరికలతో నీ హృదయాన్ని నింపివేస్తూ ఉంటాడు. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే వ్యర్థమైన వాటిని, పాపాన్ని కలిగించే సకల విధమైనటువంటి దుష్టత్వాన్ని మన నుంచి మనం తొలగించుకోవాలి. తొలగించుకుని పరిశుద్ధతని అలంకరించుకున్నప్పుడు, ధరించినప్పుడు నీవు దేవుని బిడ్డగా, దేవునికి విధేయుడుగా జీవించగలవు. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో అందరూ కూడా ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. చాలామంది యవ్వనస్తులు తమ దృష్టిని మరల్చుకోలేక తమ చూపుని పాపం వైపు మళ్ళించి పాపంలో ఇంకనూ ప్రభువా కూరుకుపోయే పరిస్థితిలో ఉన్నారు. ప్రభువా, మీ పరిశుద్ధమైన వాక్యాన్ని చూచి దాన్ని చదివి అందులో ఉన్నటువంటి అమూల్యమైన విషయాలు గ్రహించుకుని దేవుని యొక్క వాక్యంలో నిలబడగలిగే శక్తిని ప్రసాదించమని మనం ప్రభువారికి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని ప్రభువారు కోరుతున్నారు. పరిశుద్ధమైన జీవితాన్ని గడిపి పరిశుద్ధుడైన దేవునికి బిడలైనందుకు మనందరం కూడా గర్వపడాలి. ప్రియ సహోదరులారా, మీరు ఎప్పుడైతే పరిశుద్ధమైన జీవితాన్ని గడుపుతారో ఇంకా నువ్వు ఆత్మీయతలో ఎలా అభివృద్ధి చెందాలన్న విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క చెడుతనాన్ని, మీ యొక్క పాపాన్ని విడిచిపెట్టి ఆయన యొద్దకు వచ్చి ఆయన అనుగ్రహించే మేలులు పొందుకుని ఆయన కోసం జీవించే గొప్ప భాగ్యాన్ని మనందరం పొందుకోవాలి. ప్రియ సహోదరులారా, మనం ప్రార్థించినప్పుడు ఏవైతే అడుగుతామో వాటన్నిటినీ కూడా పొందుకుని ఉన్నామని ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, మేము చేసిన అపరాధములను క్షమించండి, మేము చేసిన తప్పులను క్షమించండి ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి పాపపు బలహీనత నుంచి విడుదల అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ కూడా సహోదర సహోదరి ప్రేమను కలిగి మీ సన్నిధిలో చేరి మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని మీ బిడ్డలైన వారందరికీ కూడా అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని ప్రార్థనలో ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా మీ పరిశుద్ధతని పొందుకుని పొందుకుని ఉన్నారని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి.
ప్రభువా, మీ దీవెనలు మీ బిడ్డలైన వారందరికీ దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృప చూపించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.